టూరిజం బోర్డు మీటింగ్ ఏదైతే మొన్న 29వ తారీఖున జరిగిందో, 29వ తారీఖున జరిగిన టూరిజం బోర్డు మీటింగ్లో బోర్డు మీటింగ్ సభ్యులు చైర్మన్ ఈ యొక్క 27 హోటల్ని ప్రైవేటీకరణ చేయడానికి రద్దు చేయాలని చెప్పి బోర్డు తీర్మానం చేసినప్పటికీ కూడా ఏపీ టూరిజం ఎండీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, టూరిజం మంత్రి రోజా కానీ ఇప్పటి వరకు సాక్షాత్తు బోర్డు మెంబర్లే దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి కూరుకుపోయి ఉంది, దీంట్లో లోపభూయిష్టంగా ఉంది, ఆగమేఘాల మీద 3 రోజుల్లో టెండర్ పిలవడం ఏంటని సాక్షాత్తు బోర్డు మెంబర్లే వాళ్ళ మీటింగ్లో కూడా విమర్శించి రద్దు చేయాలని ప్రతిపాదిస్తే ఈ వాటి వరకు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మరి తైతక్కలాడేటువంటి మంత్రి రోజా ఎందుకు ఆ టెండర్ని రద్దు చేసినట్టు ప్రకటించడం లేదు? సాక్షాత్తు కైలాసగిరి కొండ మీద దీర్ఘకాలానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని ప్రభుత్వం కాల్ఫర్ చేసింది ఏపీ టూరిజం ముసుగులో. అంటే తిను, తాగు, తందనాలాడు. సాక్షాత్తు ఆధ్యాత్మికత చెందినటువంటి కైలాసగిరి కొండ, శివపార్వతులు ఉండేటువంటి కొండది. దాని మీద తినడానికి, తాగడానికి, తైతక్కలాడడానికి, అసాంఘిక కార్యకలాపాలకి చోటు ఇవ్వడానికి ఇవాళ టూరిజం ముసుగులో వీళ్ళు కైలాసగిరిని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కైలాసగిరి కొండలు, ఋషికొండలు, ఆధ్యాత్మిక ప్రాంతాలు ఇవన్నీ కూడా బౌద్ధ మతాలు చెందినటువంటి బౌద్ధరామం కొండ, ఇవన్నీ తొట్లకొండ, ప్రాచీన చరిత్ర కలిగినటువంటి కొండల్ని, ఆధ్యాత్మిక ప్రాంతాలని అసహ్యంగా కార్యకలాపాలకి వేదికగా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో ఖచ్చితంగా జనసేన పార్టీ దీనిపైన పోరాడుతూ ఉంది. విశాఖలో తాటిపూడి రిజర్వాయర్ 9.5 MGD వాటర్ని ఇవాళ విశాఖ నగరవాసులకి దాహార్తి తీర్చడానికి తాగేటువంటి రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి వాటర్ని, ఆ మంచినీళ్ళని వీళ్ళు కలుషితం చేసేలాగా గౌరవ మేయర్ గారు ఏమైనా ఇన్యాంటిసిపేషన్ ఇచ్చారా? తాటిపూడి రిజర్వాయర్ని వీళ్ళు బోటింగ్ కోసం టూరిజం ముసుగులో టూరిజంకి అప్పచెప్పడానికి ఎవరు అసలు వీళ్ళకి ఆ యొక్క హక్కునిచ్చారు? అనేకమైనటువంటి ఆయిల్స్తో ఆ నీరు కలుషితం అయిపోతే విశాఖ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ తాగే నీరు కలుషితం ఏదైతే టూరిజం ముసుగులో వీళ్ళు చేయబోతూ ఉన్నారో ఏ విధంగా వాళ్ళ యొక్క ఆరోగ్యం మనం కాపాడగలం? కేవలం దోచుకోవడమే పనిగా పెట్టుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇంత పాపాన్ని కొడిగట్టడానికి కారణాలు ఏంటి? దేనికోసం ఇదంతా మీరు చేస్తూ ఉన్నారు? గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అరకు బుర్రా కేవ్స్, అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో సెక్షన్ 1 of 70 PESA యాక్ట్లు ఉన్నాయి. గిరిజన సంస్థలకు కానీ గిరిజన సంఘాలకు కానీ ట్రైకార్లకు కానీ ఇవ్వాలి. అంతేగాని ఇలాగ ప్రైవేట్ వ్యక్తులకి ఆగమేఘాల మీద 3 రోజుల టెండర్, 5 రోజుల టెండర్కి కాల్ఫర్ చేసి టూరిజం ఏదైతే ఈ 4 ఏళ్ల 10 నెలల్లో జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకుపోయి ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డికి టూరిజం గురించి గుర్తుకు రాలేదా? కేవలం 150 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేక ఇవాళ Jaganmohan Reddy State Bank of ఇండియాకి టూరిజం ఆస్తులు తాకట్టు పెట్టాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. Ministry of environment forest clearance permissions లేకుండా వీళ్ళు ఉడాపార్త నిర్మాణాలకి పీపీపీ మోడ్లో పిలిచేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో వీటిలన్నింటి మీద జనసేన పార్టీ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించబోతా ఉంది. ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు టూరిజం ఆస్తుల్ని ఆగమేఘాల మీద ఈ ఆఖరి నిమిషంలో ఎన్నికలు ఇంకో నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తున్న సందర్భంలో ఈ విధంగా చేయడం అన్నది ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడమే. మేము హైకోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా టూరిజం ఆస్తుల్ని, జలాశయాల్ని ఇవాళ ఏవైతే సముద్ర తీర ప్రాంతంలో వీళ్ళు చేద్దాం విధ్వంసాన్ని పూర్తి స్థాయిలో న్యాయస్థానాన్ని ఆశ్రయించి మేము ఖచ్చితంగా ప్రజల ఆస్తులు పరిరక్షిస్తాం.